Hi everyone, meesho product అండి. పప్పు డబ్బాలు ఆర్డర్ పెట్టాను. చాలా అద్భుతంగా వచ్చాయి. క్వాలిటీ విషయంలోనైతే చెప్పనవసరం లేదు, అద్భుతంగా ఉంది. 4 సైజెస్ 4 4 బాక్సెస్ అండి. చాలా చాలా బాగున్నాయి. మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, అలా ఉన్నాయి. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి పిల్లలు చదువుకోవడానికి కంఫర్ట్గా ప్లస్ చినిగిపోకుండా ఉండడానికి ఇలా పిల్లో టైప్లో ఆర్డర్ పెట్టాను. ఇది మా పిల్లలకు కాదండి, మీ పిల్లలు పెద్దగా ఉన్నారు కదా అక్క అనుకోగలరు. మా కోడల కోసమని ఆర్డర్ పెట్టాను. చాలా చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, 1 2 3లో vegetables, fruits, birds, body parts ఇట్లా చాలా చాలా బాగుంది. ఈజీగా చదువుకోగలుగుతారు. అలాగే ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ABCDలు అండి. ఇది మనం అవి మొత్తం తీసి మళ్ళీ ఆర్డర్ వైజ్గా పెట్టేలా ఉంది. అద్భుతంగా ఉంది. చాలా తొందరగా నేర్చుకోగలుగుతారు పిల్లలైతే. మీరు ఆర్డర్ పెట్టుకునే ప్రోడక్టే. తర్వాత వచ్చేసి మొబైల్ పౌచ్ అండి. చాలా అద్భుతంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకో.